అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను వెజిటబుల్ పలావ్ అయితే ప్రిపేర్ చేయాలనుకున్నాను. చూడండి గైస్, క్యారెట్, ఆనియన్ అన్నీ వేసాను, టమాటా, పొటాటో అన్నీ వేసాను గైస్. ఎసురు అయితే వచ్చేస్తుంది. బియ్యాన్ని అయితే ఇలా నానబెట్టి ఉంచాను గైస్. ఎసురు అయితే వచ్చిన తర్వాత రైస్ కడిగి పెట్టుకున్న రైస్ని మాత్రం దాంట్లో వేసేయాలి గైస్. ఎసురు అయితే వచ్చేసిందండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గాయి. ఈ రైస్ని అయితే వేసేసుకోవాల్సిందే.
గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అన్నీ కలిపిన తర్వాత ఇరవై నిమిషాలు ఉడకబెట్టుకోవాలి.
వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి మిక్స్ చేయాలి. వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది గైస్. ఆలు కుర్మా అయితే చేయాలనుకుంటున్నాను. ఆనియన్స్ని అయితే బాగా వేయించాలి. మసాలా పొడి కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మగ్గనివ్వాలి. పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా మగ్గనివ్వాలి. ఉప్పు కారం కూడా వేయాలి. సరిపోయిన తర్వాత నీళ్లు మగ్గనించి కడిగి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని ఇలా వేసుకోవాలి. వెజిటేబుల్ పులావ్లోకి నేనైతే ఆలు కుర్మా కూడా ప్రిపేర్ చేశానండి. ఫైనల్గా మన వెజ్ పలావ్ అను ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి.